హంస గీతి అని రాశానమ్మా. ఆ హంసగీతిని వినిపిద్దామని అనుకుంటున్నాను నేను. హంసగీతి ఒకప్పుడు మానస సరోవరంలో ఉండి మనసు బాగోక మనలో మన లోకానికి వచ్చాయి ఈ హంసలు. హంసగీతి ఒకప్పుడు మానస సరోవరంలో ఉండి మన మనసు బాగోక మన లోకానికి వచ్చాయి ఈ హంసలు. సరస్వతికి వాహనంగా ఉన్న సరస్వతికి వాహనంగా ఉన్న తెల్లని పాలు తాగినా పాలు నీరు తేడా తెలిసి అవి పాలే తాగేవట ఆ హంసలు. సరస్వతికి వాహనంగా ఉన్న తెల్లని పాలే తాగినా పాలు నీరుకి తేడా తెలిసి పాలే తాగేవట ఆ హంసలు. ఇలా క్షీర నీర న్యాయం తెలిసినా తెల్లని తెలిపైనా మన లోకానికి మన కోసం వచ్చాయట ఆ రాజహంసలు. క్షీర నీర న్యాయం తెలిసినా తెల్లని తెలిపైనా మన లోకానికి వచ్చాయట ఆ రాజహంసలు. ఆ రాజహంసల కథే ఈ హంస గీతి. ఆ రాజహంసల కథే ఈ హంస గీతి. ఇది హంసలకే నచ్చుతుంది. హంసలలో పరమహంసలున్నారు. అలాగే ఈ భూమి మీద మిగతా పక్షులు కూడా ఉన్నాయి. అందాన్ని నమ్ముకున్న నెమళ్ళున్నాయి, తెలివిని నమ్ముకున్న కాకులున్నాయి, రకరకాల పక్షులున్నాయి. కానీ మనం ఎప్పుడూ హంసల్నే ఆదర్శంగా తీసుకోవాలి. క్షీర నీర న్యాయం అంటే ఈ ప్రపంచంలో ధర్మాన్ని అధర్మాన్ని పాలించే వాళ్ళని తేడా తెలుసుకోవాలి. మనం ధర్మంతోనే ఉండాలి. హంసలు హంసలతోనే ఉంటాయి. హంసలు ఎత్తిన ఎగురికి ఎత్తుకి ఎగిరే ఎత్తుకి మిగతా పక్షులు ఎగరలేవు. నువ్వు హంసలతో స్నేహం చేయాలి, ఎందుకంటే నువ్వు రాజహంసవు కాబట్టి. అందువల్ల ఈ గేయం నీకు అంకితం చేస్తున్నాను. అందువల్ల అందువల్ల ఈ ఈ గీతను వినిపించని చెప్పాను. నువ్వు రాజహంస కాబట్టి నువ్వు ఎత్తిన ఎగురికి ఎగిరిన ఎత్తుకి అందరూ ఎగరలేరు. ఏ కాకి ఆ ఎత్తుకి ఎగరాలంటే దాని ఊపిరి అందదు. నెమలి కాకి ఎత్తున ఎగిరి ఎగరలేదు. అందుకని అన్ని పక్షులు నేల మీద ఉంటే హంసనే తన వాహనంగా తీసుకుంది సరస్వతి మాత. ఇది మా అమ్మకు అంకితం. Rajasekhar Polapragada.